పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గంలోని కొప్పుకొండ గ్రామంలో కోలా చిన్ని మరియు కోలా అంజీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభలో 30 కుటుంబాలు వైసీపీ పార్టీని వీడి జనసేన పార్టీలోకి జాయిన్ అయ్యారు. వారందరికీ నియోజకవర్గ సమన్వయకర్త నాగశ్రీను పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో వినుకొండ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి జీవి ఆంజనేయులు, మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు, వినుకొండ నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త కొంజేటి నాగశ్రీను పాల్గొన్నారు.
గ్రామ సర్పంచ్ నుంచి స్టూడెంట్ లైఫ్ నుంచి మేము అన్ని పోరాటాలు చేసి వచ్చాం. ఎంపీపీగా, జడ్పీటీసీగా, ఎమ్మెల్యేగా, జిల్లా అధ్యక్షుడిగా, 2 పర్యాల ఎమ్మెల్యేగా, కాలేజీ స్టూడెంట్ యూనియన్ లీడర్గా అనేక ఫైట్లు చేసి వచ్చినటువంటి.
మందే కొత్త రాంబాబు.
అదేవిధంగా పార్టీలో జాయిన్ అయినటువంటి ప్రతి ఒక్కరు వేదిక మీదకి వచ్చి ఒక్కొక్కరుగా రావాల్సిందిగా, ఒక్కొక్కరుగా రావాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా మాడవ దేవరాజు గారు రాచ, దయచేసి అందరు రావాలా, ఇప్పటికే లేట్ అయింది. అదేవిధంగా కణతం సత్యం గారు, అదేవిధంగా రాచమల్లు గోవింద్ గారు కోరుతా ఉన్నాం. కణతం సత్యనారాయణ గారు, కోల వెంకయ్య గారు, పుల్లల చెరువు చంద్ర గారు, రమేష్ గారు, గోల సత్యనారాయణ గారు, గొల్ల నాగాంజనేయులు గారు, పసుపు ఇంకా ఏమైనా దయచేసి ఈ యొక్క సభను ఉద్దేశించి.
Okay sir, ready sir. Sir okay, ఉన్నాయి ఉన్నాయి. బుడ్డమైక్ ఉందిలే సార్, ఉందిలే ఉందిలే. రెడీ సార్, కదలొద్దు. ఓకే.